శనగపప్పు గారెలు తయారీ విధానం. ముందుగా మిక్సీ గిన్నెలో 2 గంటల ముందు నానబెట్టిన శనగపప్పు, ఎండుమిరపకాయ, కరివేపాకు, జీలకర్ర, అల్లం వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దపాలలో ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. నానబెట్టుకున్న శనగపప్పు, మిక్సీ పట్టిన మిశ్రమాన్ని సరిపడినంత ఉప్పు, కారం వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని గారెల్లా ఒత్తుకోవాలి. ఇప్పుడు పక్కన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడయ్యాక గారెల్ని వేసుకోవాలి. గారెలు బాగా వేగేంత వరకు ఉంచి తీసేయాలి. అంతే, వేడి వేడి శనగపప్పు గారెలు రెడీ.